Nirudyogi Bachao, Unemployed Bachao. Dear students and risk fighters of Andhra Pradesh and Telangana, warm welcome to all of you. Dear students, ముఖ్యంగా నేతాజీ ఫాలోవర్స్ కానీ, నా స్టూడెంట్స్ కానీ, అన్ఎంప్లాయీస్ చెప్తున్నాను, 100% నోటిఫికేషన్లు ఇంకొక 6 to 7 months wait చేయాల్సిందే. వచ్చే సంవత్సరం అనగా 2026లో 100% వాళ్ళు SI police groups notification ఇస్తారు. ఈ ఇయర్ నవంబర్లో కానీ డిసెంబర్లో కానీ జీపీఓ లేదా విఆర్ఓ నోటిఫికేషన్ వచ్చే అవకాశం కనబడుతుంది. చాలామంది మాట్లాడుతూ ఉన్నారు ఇన్స్టిట్యూషన్ల గురించి, నెగిటివ్గా మాట్లాడుతూ ఉన్నారు. ఇన్స్టిట్యూషన్ రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాయి. ఫ్రీ కోచింగ్లని, ఫ్రీ ఆఫర్లని, డిస్కౌంట్లని, కమిషన్లని ఇది అందరూ చేయట్లేదండి. ఒక 2-3 సంస్థలు చేయడం వల్ల అందరినీ మీరు బ్యాడ్గా మాట్లాడొద్దు. మంచి ఇన్స్టిట్యూట్ ఉన్నాయి, ప్రతి దగ్గర మంచి చెడు రెండు ఉంటాయండి. మనం ప్లాన్ చేసుకోవాలి, మన నిర్ణయం కరెక్ట్ ఉండాలి. మనం కరెక్ట్ లేకుండా వాళ్ళని బ్లేమ్ చేస్తే, వీళ్ళని బ్లేమ్ చేస్తే మనకేమొస్తుంది? నేను ఫస్ట్ నుంచి చెప్తున్నాను, ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, ఫైనాన్షియల్ చాలా వీక్ ఉంది స్టేటు. రెండోది ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రామిస్ చేసింది, నోటిఫికేషన్ ఇస్తాను, క్యాలెండర్ ఇస్తాను, సెప్టెంబర్ 17కి క్లోజ్ చేస్తాను, జూన్ 2కి మళ్ళీ కొత్తది అని రకరకాల మాటలు ఇచ్చిన మాట వాస్తవం. వాళ్ళు ఇచ్చిన ప్రామిస్ వాస్తవమే, కానీ దాన్ని నిలబెట్టుకోలేకపోతున్నారు వాళ్ళు. నేను మీకు చెప్పేది ఒకటే, లాంగ్ టర్మ్ ప్రిపేర్ అవ్వండి, మీ కనబడ్డ ప్రతి ఎగ్జామ్ అప్లై చేయండి, మీకు అవకాశం ఉన్నది, క్వాలిఫై ఉన్నది, సెంట్రల్ జాబు, స్టేట్ జాబ్ అన్నీ ప్రిపేర్ అవ్వండి. సిలబస్ అంతా సేమ్ కాబట్టి 70 to 80% syllabus common syllabus ఉంటుంది ఎవరికైనా. సో నా బెస్ట్ అడ్వైస్ 2026లోనే వస్తుంది notification. That is my opinion మాత్రమే, మీరు డిసప్పాయింట్ కావాలని చెప్పట్లేదు. ఎందుకంటే కొంతమంది నెక్స్ట్ మంత్ వస్తుంది, 1 వీక్ వస్తుంది చెప్పేసి మిమ్మల్ని మీ జీవితాలతో ఆడుకుంటారు. ప్రభుత్వం ఎక్కడ చెప్పలేదు. మనం గవర్నమెంట్ నా మాట నమ్మాలి, వీని మాట వాని మాట ఎవరి మాట నమ్మొద్దు మనం. రెండోది, కొంతమంది ఫ్రీ కోచింగ్తో గేమ్లు ఆడుతున్నారు. 90 మంది, 70 మంది, 100 మందిని కూర్చోబెడుతున్నారు. నేను ఒక మాట చెప్తున్నా, మీరు ఇంట్లో కూర్చొని ఓన్గా ప్రిపేర్ అవ్వండి. ఎవరు చెప్పిండు కోచింగ్ పోతే జాబ్ వస్తుందని? కోచింగ్ పోతే మాత్రమే జాబ్ వస్తుంటే అబద్ధం. కోచింగ్ అనేది కొంతవరకు అవసరం కొత్త స్టూడెంట్స్కి, డిస్టర్బ్ అయ్యే వాళ్ళకి, కానీ ప్రతి ఒక్కరికి కోచింగ్ అవసరం లేదు. రెండో పాయింట్ కూడా మీరు గుర్తుపెట్టుకోండి, ఫ్రీ కోచింగ్ పేరుతో చెప్పి అక్కడికి పోయినాక కరెంటు బిల్ అని, పుస్తకాలని, ఇంకేదో అని మళ్ళీ ఫీజు లాగుతున్నారు. మీరు దయచేసి వాళ్ళ మీద కేసులు పెట్టొద్దు, వాళ్ళతో గొడవ పెట్టుకోవద్దు. మనం జాగ్రత్తగా ఉంటే సరిపోయండి. వాడి మీద మీరు మనం ఎందుకు రాయాలి? ఫ్రీ అంటేనే మోసం, ఫ్రీ అంటేనే దగ.
ఫ్రీ ఎందుకు ఇవ్వాలండి చెప్పండి? మీ జీవితాలతో ఆడుకోవడానికి. అక్కడ మళ్ళీ 1000 రూపాయలు 500 మళ్ళీ తీసుకుంటారు. మన రీసెంట్గా చూస్తున్న group 1, group 2, civils group free అని చెప్పి మళ్ళీ 1000 రూపాయలు తీసుకుంటారట. కరెంటు బిల్లుకి 1000 రూపాయలంట, పుస్తకాలకు 1000 రూపాయలంట, మళ్ళీ 2000. మళ్ళీ ఫ్రీ కోచింగ్ ఏందండి? మళ్ళీ పుస్తకాలు తీసుకోకపోతే మళ్ళీ క్లాస్కి రానియడట. అవును, మేము జిరాక్స్ తీసుకుంటాం, ఫోటో తీసుకుంటాం అని చెప్పండి. వాళ్ళని కొట్టొద్దు, తిట్టొద్దు, మీరు గొడవ పెట్టుకోవద్దు. 10 మందికి చెప్పాలి, ఇదంతా మోసం అని చెప్పాలి, సరిపోతుంది. ఫ్రీ అంటేనే మోసం. ఫ్రీ కోచింగ్ జోలికి వెళ్ళకండి, అది దగా చేస్తున్నారు వాళ్ళు. 90 మందిని కూర్చోబెట్టి మళ్ళీ 2000 తీసుకుంటున్నారు. ఎంత మోసం అంటే 2000 తీసుకోవడం. మళ్ళీ నువ్వు నిజంగా ఫ్రీ అంటే ఫ్రీగా కూర్చోబెట్టాలి. మళ్ళీ ఏమంటావు, క్లాసులు ఫ్రీ, పుస్తకాలు పైసలు. పుస్తకాలు తీసుకోను నాకు వద్దంటే తీసుకోవాల్సిందే. అరే నా దగ్గర ఉన్నాయిరా అంటే తీసుకోవాల్సిందే. మళ్ళీ వాళ్ళు ఏమంటారు, వాష్రూమ్ ఛార్జు, మెయింటెనెన్స్. అక్కడ రాయడు, మళ్ళా మొత్తం ఫ్రీ కోచింగ్ అని రాస్తారు. అక్కడికి పోయినాక చెప్తా అంటాడు, మళ్ళీ ఫోన్లో చెప్పాడు. మళ్ళీ ఫోన్లో చెప్తే నువ్వు రికార్డ్ చేసి మళ్ళీ నువ్వు కేసు పెడతాను భయం వారికి. ఆడికి పోయినాక చెప్తా అంటాడు. ఫ్రీ కోచింగ్లు చాలా ప్రమాదం. నీకు ఇష్టం ఉంటే పుస్తకాలు కొనుక్కొని ఇంట్లో కూర్చొని చదువుకో, ఖచ్చితంగా జాబ్ కొడతావు నువ్వు, ఎగ్జాములు రాయి. లేదు అంటే మీ జిల్లాలల్లో మీ దగ్గరలో ఉన్న ప్లేస్లో ఎవరైనా 5 మంది, 10 మంది, 20 మందిని కూర్చోబెట్టి తక్కువ స్ట్రెంత్ను కూర్చోబెట్టి కోచింగ్ ఇస్తే అక్కడ తీసుకోండి. అది ఎక్కడైనా పర్లేదు, ఆంధ్రప్రదేశ్ అయినా, తెలంగాణ అయినా, వరంగల్ అయినా, ఏ డిస్టిక్ అయినా 20-25 మందిని కూర్చోబెట్టి సంస్థలు కూర్చోండి. అది ఏ ఇన్స్టిట్యూట్ అయినా పర్లేదండి, ఎనీ కోచింగ్ సెంటర్. ఈ కోచింగ్ సెంటర్ ఎంచుకునేటప్పుడు కూడా మీరు కులం పేరుతో, మతం పేరుతో ఎక్స్పీరియన్స్ చూడకండి. క్లాసులు మంచిగా చెప్తున్నా లేదా, ఎంతమందిని కూర్చోబెడుతున్నారు, తక్కువ మందిని కూర్చోబెట్టి శ్రద్ధగా చెప్తున్నా లేదా, రోజు ఎగ్జామ్ పెడుతున్నా లేదా, అదొక్కటే చూడండి అంతే. మిగతా అంతా మనకి ఎందుకంటే ఎవరికో జాబ్ వస్తే మనకు వస్తుందా? ఒకటి 50 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ అంటాడు, 100 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ అంటాడు, మనకి ఎందుకు ఆ ఎక్స్పీరియన్స్లు? మనకు కావాల్సిన మంచి సిలబస్, సబ్జెక్ట్ ప్రకారం చెప్తున్నా లేదా, రోజు ఎగ్జామ్ పెడుతున్నా, నా గవర్నమెంట్ జాబ్కి పనికి వస్తా, అంతే కావాలి మనకు. బోర్డు మొత్తం రోడ్ల మీద పోస్టర్లు పెట్టుకొని పాంప్లెంట్లు మొత్తం దందా చేస్తున్నారు. ఆ మెట్రో రైలుకు, బస్సుకు, రోడ్ల మీద ఏడ చూసినా పోస్టర్లు, పాంప్లెంట్స్. వాస్తవం చెప్పాలంటే నేను వాళ్ళని చూసి జాలి పడుతున్నా. వాళ్ళని కూడా మీరు తప్పు పట్టొద్దు, పాపం బాధ అనిపిస్తుంది వాళ్ళని చూస్తుంటే. అడ్మిషన్ లేక, ఎవడు కోచింగ్ రాక ఆగమాగం అవుతున్నారు అందరూ. ప్రతి ఒక్కరు డెమో పేరు, అసలు ఇప్పుడు డెమో పెట్టిన వాడు వస్తున్నాడు. ఇప్పుడు కొంతమంది ఛాయ్ తాపిస్తున్నారు డెమోకు, ఛాయ్ తాపించి టిఫిన్ చేయించినా వస్తున్నాడు వాడు. ఇంతకుముందు గట్రా లేకుండే డెమో అంటే చాలు క్లాస్ ఫుల్ అయ్యేది. ఇప్పుడు ఆన్లైన్ వచ్చింది, ఆ యూట్యూబ్ వచ్చిన తర్వాత నాకు డెమో వద్దు ఏమొద్దు అంటున్నాడు. ఆ డెమోలో కూడా వాళ్ళని కూర్చోబెట్టి, స్టాఫ్ని కూర్చోబెట్టి, పాత స్టూడెంట్ కూర్చోబెట్టి చాలా ఇబ్బంది పడుతున్నారు.
డెమో అన్న మోసమే అండి. ఒకరోజు క్లాస్ వినండి, 5 రోజులు క్లాసులు ఎందుకు వినాలి? 5 రోజులు క్లాసులు మీ టైం చాలా ఇంపార్టెంట్. మీ విలువైన సమయాన్ని గుర్తుపెట్టుకోండి. మీ డబ్బులు కంటే మీ సమయమే విలువైంది. రెండో విషయం చెప్తున్నా, మీరు డిసప్పాయింట్ అవ్వద్దు. SI aspirants, constable aspirants, groups aspirants, government job prepare అయ్యే వాళ్ళు ఖచ్చితంగా మీకు ఎగ్జామ్ 2026లో ఉంటుంది. 2026, 25లో ఉండే అవకాశం కనబడట్లేదు. నేనేదో ఆన్లైన్ అమ్ముకోవడానికో, నా పుస్తకాలు అమ్ముకోవడానికో, అడ్మిషన్ల కోసం చెప్పట్లేదు. ఎందుకంటే చాలామంది నిరుద్యోగులు జాబులు చేస్తున్నారు, పార్ట్ టైం జాబులు జొమాటోలో చేస్తున్నారు, షాపింగ్ మాల్లో చేస్తున్నారు, కాలేజీలో చేస్తున్నారు, స్కూళ్ళలో చేస్తున్నారు, కొంతమంది వేరే సెక్టార్లో పనిచేస్తున్నారు, సాఫ్ట్వేర్లో చేస్తున్నారు, ప్రైవేట్ జాబులు చేస్తున్నారు. వాళ్ళకి అబద్ధాలు చెప్పి నెక్స్ట్ మంత్ వస్తుంది, 2 మంత్స్ కోసం చెప్తే వాళ్ళు జాబులు మానేసి ఈ హైదరాబాద్లో హాస్టల్లో ఉండలేక, రూమ్లో ఉండలేక, ఆ ఖర్చు భరించలేక మనోవేదన గురైపోయి వాళ్ళు చాలా స్ట్రెస్ గురవుతున్నారు. వాళ్ళకి సపోర్ట్ చేయడానికే నా వీడియో. ఇది అందరికి కాదు వీడియో, పేద విద్యార్థులకు, నిరుద్యోగ విద్యార్థులకు, మిడిల్ క్లాస్ వాళ్ళకు మాత్రమే. బాగా డబ్బు ఉన్నోడు, బాగా పైసలు ఉన్నోళ్ళు, ఫ్యామిలీ సపోర్ట్ ఉన్నోళ్ళు ఎన్నిసార్లు కోచ్ తీసుకున్నా ఏం కాదు, ఎక్కడ తీసుకున్నా ఏం కాదు. కానీ నిరుపేద విద్యార్థులు, ఫ్యామిలీ సపోర్టు సగం సగం ఉండి వాళ్ళు ఇబ్బంది పడే వాళ్ళు ఇప్పటికిప్పుడు మీరు వ్యవసాయం మానేసి, బాయికాడ నుంచి, పొలం కాడ నుంచి జాబులు బంద్ చేసి, ప్రైవేట్ జాబులు బంద్ చేసి హైదరాబాద్కు రాకండి. వీళ్ళది ఏం పోయిందండి, యూట్యూబ్లలో, ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో ఆడ ఈడ భారీ నోటిఫికేషన్ వస్తుంది వస్తుంది. నీకు ఎవరు చెప్పిన వాడి ఫోన్ నెంబర్ చెప్పు, నీకు చేత కదా చెప్పడానికి. అవి చెప్పరట్లా, ఏదో పోస్టర్ వేస్తారు, దాన్ని చూస్తే ఒక 5 మంది జాయిన్ అయితే పొట్టకూడి కోసం ఆ కిరాయి కట్టుకోవచ్చు, రెంట్ కట్టుకోవచ్చు. అన్ని దొంగ మాటలు, చెత్త మాటలు, దోపిడి మాటలు. నోటిఫికేషన్ లేదు, ఇప్పుడు రాదు కూడా. అది నా అభిప్రాయం. గవర్నమెంట్ ఎక్కడ చెప్తలేదు కదా. నేనేమంటే గవర్నమెంట్ చెప్పిందే మీకు చెప్తున్నాను, ఇది నా అభిప్రాయం కూడా కాదు. ప్రభుత్వం ఎక్కడా ఎప్పుడు డే టు మంత్ చెప్పలేదు. ఇది నా ఒపీనియన్, ప్లస్ ఇది రియాలిటీ కూడా. ప్రభుత్వం చెప్తే మీకు తెలియదా అండి? వెబ్సైట్ లేదా మన గవర్నమెంట్ వెబ్సైట్? వాళ్ళ ఫోన్ నెంబర్ లేవా? అడ్రస్ లేదా? ఎవడు పడితే ఏది పడితే అది చెప్పుడు యూట్యూబ్లో, వాట్సాప్లో, ఫేస్బుక్లో. వాళ్ళు కూడా తెలివిగల వాళ్ళు యూట్యూబ్లో ఏం చేస్తున్నారంటే తమ్నేల్ వేరే పెడుతున్నారు, మ్యాటర్ వేరే మాట్లాడుతున్నారు. ఆ తమ్నేల్ చూడగానే మనకు మంచిగా అనిపిస్తుంది. అగో నోటిఫికేషన్, ఇగో నోటిఫికేషన్ వచ్చే వచ్చే అనగానే మనకు మంచిగా చూడాలనిపిస్తుంది. వానికి కావాల్సిందంటే ఆ యాడ్స్ డబ్బులు రావాలి. ఆ శవాల మీద పిల్లలు ఏరుకున్నట్టుగా యూట్యూబ్ అయిపోయింది మొత్తం. నాకు అందుకే ఈ మధ్యలో యూట్యూబ్ లైవ్ కావాలంటే నాకు చికాకు అనిపిస్తుందండి. ఎవడు పడితే వాడు ఏది పడితే అది మాట్లాడుతున్నారండి. I'm not at all criticizing everybody. I'm saying 90% of the people, YouTubers, 90%, not 100%. 10% real genuine ఉన్నారు, కొంతమంది నిజంగా మాట్లాడతారు. ఎస్, కృష్ణ బాగా చెప్పాడు. ఎస్, కొంతమంది చెప్తున్నారు ఫైట్ చేయరు కదా అని. ఇది కూడా మాట్లాడతా లైవ్లో. నేను ఒక మాట చెప్తున్నా స్టూడెంట్స్కి, మీరు ఎక్కడైనా ధర్నా చేయాలన్నా, రాస్తారోక చేయాలన్నా, రిప్రజెంటేటివ్ ఇవ్వాలన్నా, మినిస్టర్ కలవాలన్నా మీకు ఆ రైట్స్ ఉంటాయి. దేశంలో రాష్ట్రంలో అందరికీ కూడా నిరసన వ్యక్తం చేయొచ్చు, కానీ శాంతియుతంగా చేయాలి, పీస్ఫుల్గా చేయాలి, విత్ పర్మిషన్తో చేయాలి. మీకు అనిపించవచ్చు, నా మీద కోపం రావచ్చు, సార్ అడ్వకేట్గా అట్లే మాట్లాడతాడు, అక్కడ కూర్చొని మస్తుగా చెప్తాడు, బయటికి రాడు రోడ్ల మీదకి, చొక్కాలు చింపుకొని బస్సులు పగలగొట్టి రోడ్ల మీద కూర్చున్నామంటే మీ మీద ఒకసారి ఎఫ్ఐఆర్ అయిందంటే నేను మిమ్మల్ని భయపెట్టడానికి చెప్పట్లేదు, విత్ పర్మిషన్తో పోవాలి. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్య దేశం ఇది, ప్రజాస్వామ్య రాష్ట్రం. We should go in a proper way. మీరు నిజంగా టీములు తయారు చేయాలనుకుంటే నేను కూడా సపోర్ట్ చేస్తా. ఇప్పుడు ఏమైపోయిందంటే రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ పేరుతోటి, నాకు లా తెలుసు కాబట్టి చెప్తున్నా, ఒక్కసారి ఎఫ్ఐఆర్ బుక్ అయిందనుకోండి, వీళ్ళంతా ఎవరైతే మిమ్మల్ని రెచ్చగొడతారో అది ఎవరైనా కావచ్చు. నేను ఒక మాట చెప్తున్నా, మీరు ఉద్యమాలు చేయొద్దని, ఉద్యమాలు చేస్తేనే మంచి పని చేయాలి, తప్పలేదు. It should be in a proper way. ఎక్కడ కూడా ఎలాంటి డ్యామేజ్ చేయొద్దు. అది ఉద్యమానికి, మనం తీసుకున్న నిర్ణయానికి కూడా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే పోలీస్ వాళ్ళు ఎప్పుడు కూడా మనకు శత్రువులు కాదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుపెట్టుకోండి, పోలీసు వాళ్ళకి మనకు పంచాయతీ ఎప్పుడు ఉండదు. వాళ్ళు ఎంప్లాయీస్, వాళ్ళు ఏమంటారంటే పబ్లిక్ సర్వెంట్స్ అంటారు. మీకు ఇప్పుడు నేను వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నా అనుకోవద్దండి, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయాలి. అక్కడ ట్రాఫిక్ జామ్ అయినా, ఎవరికైనా ప్రమాదం జరిగినా వాళ్ళు రెస్పాన్సిబుల్ పోలీస్ పీపుల్. డెఫినెట్గా వాళ్ళు ఏం చేస్తారు, లీగల్గా యాక్షన్ తీసుకోవాల్సిందే. అక్కడ ఎవరు కనిపిస్తారో 10 మందిని వాళ్ళు ఎఫ్ఐఆర్ చేసి పడేస్తారు. తర్వాత బ్యాగ్ తీసుకోవడానికి వీల్లేదుగా, తర్వాత చుక్కలు చూస్తారు మీరు. కాబట్టి ఏ పని చేసినా కూడా you should take the permission. ఎట్లా పోవాలో తెలుసుకోవాలి. ఏదో గుంపులో గోవిందలాగా అట్లా పోతే ఏమైతుందంటే ఫ్యూచర్ దెబ్బతింటుంది మనది. ముఖ్యంగా నిరుద్యోగులు, పేద విద్యార్థులు ఇబ్బంది పడుతుందని చెప్తున్నా. నేను మిమ్మల్ని ప్రభుత్వానికి పోయి లెటర్ ఇవ్వద్దని చెప్పట్లేదు, ఇవ్వాలి, రిక్వెస్ట్ చేయాలి, డిమాండ్ చేయవచ్చు. You can do all the things. Social మీడియాలో కూడా విత్ ఇన్ the limits, వ్యక్తిగతంగా కాకుండా ప్రభుత్వాన్ని డెఫినెట్గా మనం క్రిటిసైజ్ చేయొచ్చు, క్వశ్చన్ చేయొచ్చు, ప్రశ్నించవచ్చు. అది రాజ్యాంగంలోనే ఉంది. నేను చెప్పేది ఏముందన్న, it is there in the constitution. So మనం we have to go in that way. Nobody is above the law, nobody is above the constitution, everybody has to follow the constitution అందులో ఉంది. Yes, being a people, being a unemployed, being a educated person, you should give awareness to anybody. ఇప్పుడు నేను చెప్తున్న లైవ్లో యూట్యూబ్లో నా అభిప్రాయాలు చెప్తున్నాను. నేను ఎవరిని కులం గురించో, మతం గురించో, జాతి గురించో, ఒక వర్గాని గురించో కానీ, లేదా ప్రభుత్వానికి సంబంధించి కానీ, I'm not saying anything else. I'm saying that what are the facts, what is going to happen. మీరు అనొచ్చు, సార్ బీఆర్ఎస్ ప్రభుత్వం అలా చేసింది, కాంగ్రెస్ ఇలా చేసింది. అన్ఎంప్లాయీస్ అంటే ఏ ప్రభుత్వానికి కూడా పూర్తి స్థాయిలో ప్రేమ, దయా, జాలి లేదు. ఇది చాలా బాధాకరం. మేధావి వర్గం, సబ్బండ వర్గాలు అన్ఎంప్లాయీస్ మీద ఎలాంటి జాలి చూపెట్టట్లేదు. ఎవడు కూడా మాట్లాడడం మస్తు మాట్లాడతారు మైక్ ఇస్తే, తర్వాత తెల్లారు ఏముండదు మళ్ళీ. ఇప్పుడు నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారో డేట్ చెప్పినప్పుడు వీళ్ళు ఎందుకు ఇలా బతుకులు? క్యాలెండర్ ఇస్తా అని చెప్పారు. ఏది క్యాలెండర్? క్యాలెండర్ అంటే మీనింగ్ ఏందండి? ఎప్పుడు ఇస్తారో చెప్పండి, ఏమైనా పని వాడు చేసుకుంటాడు. అది రాకముందుకే కోచింగ్ తీసుకొని సీఎం గారు చెప్పారండి మీటింగ్ లాస్ట్ టైం, ఒక 2 months back అనుకుంటా, 2 months కదా, మీరు కోచింగ్లు తీసుకోండి, మీరని చెప్పడానికి కోచింగ్ మాకు తెలియదా, నువ్వు తీసుకోండి, మీరు చెప్తే తీసుకోవాలా? అంతా చెత్త దంద అయిపోయిందండి ఆ కోచింగ్ సెంటర్లు. ఏవి ఆ ఫ్రీ కోచింగ్ పెడతారు గవర్నమెంట్ పేరుతోటి, ఆ ఎమ్మెల్యే ఫండ్స్ అని, వాడొకడు వీడొకడు వస్తాడు, జాయిన్ చేపియండి, ఆధార్ కార్డు తీసుకురండి. ఆడ నోటిఫికేషన్ లేదు, ఏజ్ ఎంత ఉంటుందో తెలియదు మనకు, ఏజ్ పెంచుతాడా తగ్గిస్తాడా ఉందో లేదో ఏమి అర్థం కాని పరిస్థితి. నేను ఒక్క మాట చెప్తున్నా, మంచిగా చదవండి, సెంట్రల్ జాబులు రాయండి, రైల్వే జాబ్ రాయండి, కోర్టు జాబులు రాయండి, ఏది పడితే అది రాస్తూ ఉండండి. నేను ఒకటే రాస్తా, ఇవి తప్ప వేరే రాయంటే మీరు ఆగమైపోతారు. You prepare well for every government job. That is my best advice to all of you. రెండో విషయం కూడా మీకు చెప్పాలి, you should understand, me parents యొక్క ఆర్థిక పరిస్థితి అర్థం చేసుకోండి, మీరు సపోర్ట్ చేయండి. చాలామంది చూస్తే బాధ అనిపిస్తుంది, కొంతమంది 30, 33, 34 ఏజ్ ఉన్నా కూడా పెళ్లి చేసుకోకుండా ఇంకా వెయిట్ చేస్తూ గవర్నమెంట్ జాబ్ కోసం జీవితాలు పాడు చేసుకుంటున్నారు. వాళ్ళని చూస్తే జాలి బాధ అనిపిస్తుందండి. వాళ్ళకన్నా కష్టాలు ఈ దేశంలో ఎవరికి లేవు, ఇది ఫ్యాక్ట్ అండి. పొద్దున్నేసి వాళ్ళకు నిజంగా రాత్రిపూట నిద్ర పట్టదు వాళ్ళకి. వాళ్ళు ఒక్కొక్కడు 7:30కి, 8:30కి, 9కి లేస్తారండి. నిద్ర పట్టక నైట్ ఇప్పుడు ఏం చేయమంటావు వాళ్ళని? ఇప్పుడు చాలామంది కూడా 9 గంటలకు 10 గంటలు లేస్తారండి అన్ఎంప్లాయీస్ చాలామంది. ఎందుకంటే వాడు పడుకునేది 1 o'clock 2 o'clock పడుకుంటాడు. మనకి బుర్ర పనిచేయక ఇక యూట్యూబ్, ఆ ఇన్స్టాగ్రామ్, ఆ ఫేస్బుక్లో ఆ రీల్స్ చూసుకుంటా ఏదో చూసుకుంటా, కొంతమంది ఇన్స్పిరేషన్, మోటివేషన్ అని. ఏం మోటివేషన్ అండి? ఆ బుర్రకి ఎక్కాలి కదా మోటివేషన్ అయితే. వాడి బాధ బాధాకరం అండి. ఎందుకంటే వాళ్ళని బాధ పెడితే ఏమొస్తుందండి రాష్ట్రంలో? ప్రభుత్వము బాధ పెడుతుంది, ప్రతిపక్ష పార్టీ బాధ పెట్టట్లేదు, బాధ పెడుతుంది. ప్రతిపక్ష పార్టీ కూడా పెద్దగా ఏం చేసేది ఏం లేదు. వీడి పేరు వాడు చెప్తాడు, వాడి పేరు వీడు చెప్తాడు, నువ్వు అట్లా చేసినావు, నువ్వు ఇట్లా చేసినావు. వాడు వంగ సోషల్ మీడియా అంతే, యూట్యూబర్స్ అంతే మోసం చేస్తున్నారు, ఆన్లైన్ మోసం, ఆన్లైన్ అమ్ముకునేటోడు వాడంతే. చాలా మంది అందరూ అనొద్దు, మళ్ళీ 90% ఆఫ్ the online అమ్ముకునేటోళ్ళు 10 రూపాయలు అంటాడు, 50 రూపాయలు, ఏం లేదు, ఆన్లైన్ కూడా ఎవడు కొనకండి, అంత మోసము, దొంగ వ్యాపారం అది. పుస్తకాలు అమ్ముకునే మోసమే అన్ఎంప్లాయీస్ని, జిరాక్స్ సెంటర్లో మోసమే, వీళ్ళు ఏమంటారు కోచింగ్ సెంటర్లో మోసమే, అన్ని రకాలుగా మోసపోయేది రాష్ట్రంలో దగాపడే రెండు రాష్ట్రాలు తెలుగు రాష్ట్రాల్లో అన్ఎంప్లాయీసే.
ఇంకా డిఎస్సి గురుకుల వాళ్ళు అంటారు టెట్ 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 అంటారు, కానీ అది ఇచ్చేది లేదు, నా సచ్చేది ఆ గురుకుల ఆ డిఎస్సి. అవన్నీ డేట్లు ఇస్తే కనీసం ఇప్పుడు ఇస్తాం 26, 27, 29, 50 ఇస్తారు 2050లో. ఒక డేట్ చెప్తే ప్రిపేర్ మంచి ప్రిపేర్ అవుతారు. ఎవరు బిజీ వాళ్ళు ఉంటారు. అంతెందుకు ఇప్పుడు స్టడీ హాల్ కూడా మొత్తం మూతపడుతున్నాయి. కోచింగ్ సెంటర్లు కూడా ఒక 30% క్లోజ్ అయ్యే అవకాశం కనబడుతున్నాయి. చాలా మంది బాధలో ఉన్నారండి. మీరు ఒక నెగిటివ్ పెట్టుకోకండి మైండ్లో. ఒక్కరో ఇద్దరో ఉన్నారు ఇది మోసగాళ్ళు, అందరు మోసం అనుకోవద్దు. కోచింగ్ సెంటర్ చాలా మంది కూడా బాధపడి రెంట్లు కట్టుకోలేక, ఆ ఫ్యాకల్టీకి ఫీజులు ఇవ్వలేక, 5 మంది 10 మంది 20 మంది నెట్టుకోలేక చాలా మంది పార్ట్ టైం లెక్క నడిపిస్తున్నారు. ఇప్పుడు ఇన్స్టిట్యూట్ మధ్య కూడా పోటీ ఏం లేదండి. ఎవడు ఏదన్నా మాట్లాడి సపరెత్తలేరు. ఇంతకుముందు వీడి మీద వాడి కామెంట్, వాడి మీద వీడి కామెంట్, వీడేం మాట్లాడుతున్నాడు వాడేం అబ్జర్వ్ చేసేది. ఇప్పుడు ఎవడు అబ్జర్వ్ చేస్తారు? ఏమైనా చెప్పుకోరు, నాయన నీ ఇష్టం రా, నీ డప్పు నువ్వు కొట్టుకో, నా డప్పు నేను కొట్టుకుంటా, ఏమైనా ఏమైనా రావురు అనుకుంటారు. అంత బాధలో ఉన్నారు. అన్ఎంప్లాయీస్తో పాటుగా కోచింగ్ సెంటర్ నడిపేటువంటి వాళ్ళు ఏమంటారు డైరెక్టర్స్, ఆ డైరెక్టర్సే కానీ లేదంటే ఫౌండర్స్ లేదంటే ఫ్యాకల్టీలో వాళ్ళు కూడా దీనావస్థ, వాళ్ళు కూడా అన్ఎంప్లాయీస్ అయిపోయారు. పుస్తకాలు అమ్ము కూడా అన్ఎంప్లాయీస్ అయిపోయారు. మనకు ఎవ్రీ 6 మంత్స్కో 4 మంత్స్కో 5 మంత్స్కో ఒక నోటిఫికేషన్ ఇస్తుంటే మనకు ఒక యాక్టివ్ ఉంటుంది మార్కెట్. మార్కెట్ అంటే మన రాష్ట్రం, రెండు తెలుగు రాష్ట్రాలు ఇస్తే ఒకేసారి 3 నోటిఫికేషన్లు, ఆ 3 కోర్టుకే పోతాయి, ఆ కోర్టు ఆర్డర్ రావాలి, వీడు కావాలి. ఇది పరిస్థితి, ఆగమాగం జగన్నాథం పరిస్థితి రాష్ట్రంలో. నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాను లైవ్ ద్వారా, ఎవరైనా షేర్ చేయండి ప్రభుత్వానికి కానీ ఎవరికన్నా ప్రభుత్వంలో పనిచేసే కార్యకర్తలకో వారికో వీడికో ఎవరికో ఒకరికి. నిరుద్యోగిని మోసం చేయకండి. వాళ్ళ క్యాలెండర్ ఇవ్వండి, మీకు నచ్చిన డేట్లో ఇవ్వండి, మీకు నచ్చిన ముహూర్తానికి ఎగ్జామ్ పెట్టండి, అంటే ఎవడేం అడ్డం రాడు. కానీ ముందస్తుగా ఇన్ఫార్మ్ చేయండి. మీరు ఏదైనా దేశం పోవాలంటే రాష్ట్రం పోవాలంటే 6 మంత్స్ ముందే ప్లాన్ చేసుకుంటారు. 6 మంత్స్ ముందే, ఏడాది ముందే ప్లాన్ చేసుకుంటారు మీ షెడ్యూల్. మరి నిరుద్యోగులకు ఎందుకండి ఒక 6 మంత్స్ ముందో ఓ 3 మంత్స్ ముందు చెప్తే మీ రోగం మీకు పోయినా మీకు ఏమన్నా రోగం వస్తుందా, మీరు సస్తారా అనేటువంటిది అన్ఎంప్లాయీస్ అనుకుంటున్నారు. ఇది ప్రభుత్వ ప్రజల యొక్క అభిప్రాయం చెప్పేది, పబ్లిక్ అనుకుంటారని చెప్తున్నా. This not my opinion. నిరుద్యోగులు మోసం చేయకండి. వాళ్ళు సంతోషంగా ఉన్నంత వరకే రాష్ట్రం కానీ దేశం కానీ బాగుపడుతుంది. వాళ్ళు ఖాళీగా ఉండొద్దు, బిజీగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. I say friends everybody, నేను మిమ్మల్ని కాన్ఫిడెంట్ పెంచడానికి వీడియో చేస్తున్నా తప్ప నోటిఫికేషన్ నెక్స్ట్ మంత్ వస్తుంది, 2 మంత్స్కో నెక్స్ట్ రేపు వస్తుంది, ఎల్లుండి వస్తుంది, అమాసకు వస్తుంది, పుణ్యానికి వస్తుంది అని చెప్పి మిమ్మల్ని ఏదో ఎమోషనల్ తీసుకోవడం కాదు. టైం బట్టి అట్లా కనబడుతుంది. 26 రావచ్చు, ఒక 2-3 మంత్స్ ముందు వచ్చిన మనం రెడీగా ఉండాలి. మరి ఏం చేస్తాం? నేను చెప్పింది కూడా ఫైనల్ అనుకోవద్దండి. ప్రభుత్వం ఎక్కడ చెప్పలే, కరెక్ట్ డేట్ టైం చెప్పకనే బాధ. చెప్తే నా వీడియో మీరు ఎందుకు చూస్తారు, నేను మీకెందుకు చెప్తా? This is the reality. Hard work చేయండి, లాంగ్ టర్మ్ ప్రిపేర్ అవ్వండి, కష్టపడండి, ఎగ్జామ్స్ రాయండి, ప్రాక్టీస్ పేపర్ చేయండి. ఎక్కువ హార్డ్ కాపీ డిపెండ్ అవ్వండి. హార్డ్ కాపీ అంటే నోట్స్, మీ ఓన్ నోట్స్, క్వశ్చన్ పేపర్స్.
Thank you so much all of you. జై శ్రీమన్నారాయణ. సో మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తున్నాను. సంతోషంగా ఉండాలని, మనస్ఫూర్తిగా మీకు జాబులు రావాలని, ఆ విధంగా నోటిఫికేషన్ రావాలని, మీరు ఒక మంచి ఉన్నత స్థాయిలో ఉండాలని కోరుకుంటూ జై హింద్, జై శ్రీ నేతాజీ. మీరు ఏం చెప్పాలని కూడా కింద కామెంట్ చేయండి వీడియో కింద. I definitely see all the comments. Whenever I have the time I give the reply also. Thank you very much. కింద కామెంట్ చేయండి. Any comment.